వాళ్ళ కనుసైగల్లో వాళ్ళ ఆదేశాలను పాటించేటువంటి bad brothers K C R, Revanth Reddy. ఎవడు బ్యాడ్ బ్రదర్స్ అయ్యి ఇక్కడ? మీరు రేవంత్ రెడ్డి, కేసీఆర్ మీరంతా ఒకటే, ఒకే తాను ముక్కలే. తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు కేసీఆర్ ఏ మాత్రం తేడా లేకుండా మక్కి టు మక్కి, సేమ్ టు సేమ్ మద్యం మందులో మత్తులో తెలంగాణ ప్రజలను ముంచుతున్నటువంటి పార్టీలు, ముంచుతున్నటువంటి బ్రదర్సు కేసీఆర్, రేవంత్ రెడ్డి. ఏరులై పారుతా ఉన్నాయి గ్రామాలలో మద్యం. మాకు డబ్బులు వస్తే చాలు, ప్రజల ఆరోగ్యం పోయినా పర్వాలేదు, ఆరోగ్యం దెబ్బతిన్నా పర్వాలేదు, కుటుంబాలు పతనమైనా పర్వాలేదు, మద్యం మత్తులో యువత చనిపోయి నా తెలంగాణ అక్కలు చెల్లెళ్ళు వితంతువులైనా పర్వాలేదు, నాకు డబ్బులు వస్తే చాలు అనే దుర్మార్గంగా మద్యం షాపులు, బెల్ట్ షాపులు ఊరూరా వాడవాడ పెంచి పోషిస్తున్నటువంటి పెంచి పోషించినటువంటి bad brothers K C R, Revanth Reddy. దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కేసీఆర్, దళితులకు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా బ్యాడ్ బ్రదర్స్. దళితులకు అన్యాయం చేసినటువంటి, దళితులకు మోసం చేసినటువంటి bad brothers K C R, Revanth Reddy. మహిళలకు అనేక రకాల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా ఏమనంటే ఫ్రీ బస్ చెప్తాడు ఆయన. అనేక రకాల హామీ ఇచ్చి నెలకు నాలుగు వేల ఐదు వందలు, తులం బంగారము, అమ్మాయిలకు స్కూటరు, పొదుపు సంఘాలకు వడ్డీ, ఏ ఒక్కటి అమలు చేయకుండా గతంలో కూడా పొదుపు సంఘాలకు వడ్డీ ఒక్క రూపాయి చెల్లించకుండా మోసం చేసినటువంటి bad brothers K C R, Revanth Reddy.
రైతులకు సంబంధించి అన్ని రకాలుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నిర్మాణాత్మకంగా రైతుల కోసం పనిచేస్తుంది. కానీ రెండు పార్టీలు కూడా రైతుల పేరు చెప్పి అప్పుల మాఫియాని అనేక రకాల హామీ ఇచ్చి మోసం చేసినటువంటి బ్యాడ్ బ్రదర్స్ కేసీఆర్, రేవంత్ రెడ్డి. క్రిమినల్స్ను, ల్యాండ్ మాఫియాను, రియల్ ఎస్టేటర్స్ను బెదిరించడము same to same copy to copy bad brothers K C R, Revanth Reddy. తమ వైఫల్యాలను కప్పుపుచ్చుకునేందుకు, తన అసమర్థతను కప్పుపుచ్చుకునేందుకు, తన పరిపాలనలో లోపాలను దాచిపెట్టేందుకు, తమ చేతగాని తనాన్ని కేంద్ర ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ గారి మీద, బీజేపీ మీద నెట్టేసి ఎదురుదాడి చేసేటువంటి బ్యాడ్ బ్రదర్స్ ఎవరంటే కేసీఆర్, రేవంత్ రెడ్డి. అన్ని రంగాలలో ఈరోజు తెలంగాణ సంక్షోభంలో ఉండడానికి కారణము ఈ పన్నెండు లక్షల కోట్లు అప్పు కావడం బ్యాడ్ బ్రదర్స్ అయినటువంటి కేసీఆర్, రేవంత్ రెడ్డి అని మనం చేస్తా ఉన్నాను. ఎవరికి ఎవరితో సంబంధాలు ఉన్నాయో తెలంగాణ ప్రజలకు తెలుసు. ఎవరి కుటుంబంతో ఎవరికి వ్యాపార సంబంధాలు ఉన్నాయో గతంలో డాక్యుమెంట్స్తో సహా బయటకు వచ్చాయి. బట్ట కాల్చి ముఖం మీద వేస్తామంటే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరు. వాళ్ళకిచ్చినటువంటి హామీల మీద నిలదీస్తారనే విషయం మనవి చేస్తా ఉన్నాను. రాజకీయాలలో దేనికైనా ఒక పరిమితులు ఉంటాయి. ఈరోజు జూబ్లీహిల్స్లో ఏం జరుగుతూ ఉంది? మజ్లిస్ పార్టీ మద్దతు కోసం కాంగ్రెస్ పార్టీ వంగి వంగి సలాములు కొడతా ఉన్నారు. ఈ ఇద్దరు బ్యాడ్ బ్రదర్స్కు మన తెలంగాణ దురదృష్టకరం ఇంకో బ్యాడ్ బ్రదర్ తయారయ్యిండు, ఆయనే అసదుద్దీన్ ఓవైసీ.
ఈ ముగ్గురు బ్యాడ్ బ్రదర్స్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను శాసించేస్తున్నారు దుర్మార్గంగా, అన్యాయంగా. ఈ మూడు కుటుంబాలు, ఓవైసీ కుటుంబం, కేసీఆర్ కుటుంబం, సోనియా కుటుంబం, ఈ మూడు కుటుంబాలు కూడా తెలంగాణ పాలిట ఒక బ్యాడ్ బ్రదర్స్గా మారిపోయారు. ఈ ముగ్గురు కూడా ఓట్ల కోసం టోపీలు ధరిస్తారు, ముస్లింలను మోసం చేస్తారు.